ఆత్మకర్మల్లో కూడా, అంటే ముక్తి కర్మల్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఇందులో కూడా పాపకర్మలు ఉన్నాయి, పుణ్యకర్మలు. ముందు అసలు దేహకర్మలకి ఆత్మకర్మలకి తేడా మనం తెలుసుకుంటే అప్పుడు ఈ పాపకర్మలు పుణ్యకర్మలు గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. దేహ పాపకర్మలు మనకి నష్టాన్ని కలిగిస్తే, దుఃఖాన్ని కలిగిస్తే, దేహ పుణ్యకర్మలు మనకి భోగాన్ని కలిగిస్తాయని చెప్పి, అలాగే ఈ ముక్తి కర్మలు పాపకర్మలు చేస్తే ఆత్మ పతనం చెందుతుంది. ఈ ముక్తి కర్మల్లో పుణ్యకర్మలు చేస్తే వాడికి మోక్షమే కలుగుతుంది. దేహ సంబంధమైన కర్మలన్నీ కూడా దేహ కర్మలు అంటారు. ఆత్మకు లాభించే, ఆత్మకు నష్టం కలిగించే కర్మలన్నీ కూడా ముక్తి కర్మలు అంటారు. మీరు చూడండి, ఒక రకంగా చెప్పాలి అంటే ఈ శ్వాస మీద ధ్యాస ఒక్కటే ఆత్మ సంబంధమైనటువంటి కర్మ, గుర్తుపెట్టుకోండి. మిగతా అన్నీ మనసుకు సంబంధించినవి, దేహానికి సంబంధించినవి. శ్వాస మీద ధ్యాస, ధ్యానం ఒక్కటే ఆత్మకర్మ. అంచేత ఈ ధ్యాన మార్గంలో మనం చేసే అన్నీ కూడా ఆత్మకు సంబంధించినవే. మనం ఇదివరకే చెప్పుకున్నాం, బయట షిరిడి బాబా గుళ్ళల్లో అన్నదానం చేస్తే అది దేహ సంబంధమైన పుణ్యకర్మ. కానీ ఇప్పుడు కట్టాలు యజ్ఞాల్లో అటువంటి చోట అన్నదానాలకి మనం చేసిన భీమవరం 3 రోజుల క్లాసు అక్కడ జరుగుతున్న దానికి అన్నదానానికి చేసిన అది ఆత్మకర్మ కింద లెక్క వస్తుంది. అలాగే స్కూల్లో పాఠ్యపుస్తకాలు పంచిపెడితే అది దేహకర్మ. కానీ దేహ ధ్యానానికి సంబంధించిన పుస్తకాలు, జ్ఞానానికి సంబంధించిన పుస్తకాలు అవి ఇతరులకి పంచిపెడితే అది ఆత్మకర్మ కింద వస్తుంది.
మీరు చూడండి, భీమవరంలో ఎంతోమంది వస్తున్నారు. వాళ్ళు వ్రాసుకుంటున్నారు ఆ జ్ఞానాన్ని. అది వాళ్ళకే కాదు, వాళ్ళ తర్వాత తరాల వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది, లాభిస్తుంది. అలాంటి పుస్తకాలు మీరు ఉచితంగా ఇవ్వగలిగితే అది కూడా ఆత్మకర్మ కింద లెక్కొస్తుంది. అంతేకాదు, చాలామంది ఇతర జీవుల్ని చంపుతారు. ఆ జీవుల్ని చంపి వాటి హింసకి కారకులవుతారు. మరి అలాంటి హింస జరగకుండా వాళ్ళకి ఆ జ్ఞానం అందించడానికి ఆ హింసకు సంబంధించిన పుస్తకాలు వారి చేత ఆ హింస ఆపించడానికి, వారి చేత మాంసభక్షణ ఆపించడానికి చేసే కర్మ అది ఆత్మకర్మే. ఎంచేతంటే అలా వారి చేత మాంసం మాన్పిస్తే ఆ జీవి యొక్క ఆత్మ ఎంతో ఉన్నతి పొందుతుంది. అలా ఒక జీవి యొక్క ఆత్మకు లాభం కలిగించినప్పుడు మన ఆత్మ కూడా ఎంతో లాభం పొందుతుంది. అలాగే ఇతరుల ఆత్మకు లాభం కలిగించే జ్ఞానాన్ని మనం ఇస్తే కనుక అందరికీ చెప్తూ ఉంటే అది కూడా అన్నిటికంటే గొప్పదైనటువంటి ఆత్మకర్మ. ఇవన్నీ కూడా ఆత్మకు సంబంధించినటువంటి పుణ్యకర్మలు.